హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఈ మిషన్ గురించి చెప్పబోతున్నానండి. ఈ మిషన్ అనేది మనము ఒక 1 మంత్కి ఒకసారన్నా మనము మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మీరు స్టిచ్చింగ్ అనేది తక్కువ చేసిర్రు అనుకోండి, 1 మంత్కి ఒకసారన్నా ఈ మిషన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. లేదంటే మీరు రెగ్యులర్గా రోజు స్టిచ్ చేస్తున్నారనుకోండి, ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి అనేది ఇది మొత్తం మిషన్ అంతా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు అది ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, మనకు ఇది అనేది ఇలా పైనకు లేపుకోవాలండి. ఇది మనకు దీంట్లో ఇది మొత్తము ఆయిల్ ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. ఈ ఆయిల్ అనేది మనకి ఇంకా మంచిగానే ఉందండి. ఒకవేళ ఈ ఆయిల్ పాడైపోయినప్పుడు చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ మనకు సైడ్కు నట్టు కనిపిస్తుంది కదండి. ఈ ఆయిల్ మార్చుకోవాలనుకున్నప్పుడు ఆ నట్టు అనేది ఇప్పేసుకోవాలి. ఇప్పేసుకొని ఈ ఆయిల్ అంతా ఒక డబ్బాలో, కింద డబ్బాలో తీసేసుకొని మనం ఫ్రెష్ ఆయిల్, కొత్త ఆయిల్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే ఇది మనకు ఆయిల్ మార్చే పని లేదండి, మనకు ఆయిల్ అయితే ఇంకా మంచిగానే ఫ్రెష్గానే ఉంది. ఇంకొకటి ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ హై లో అని కనిపిస్తుంది చూడండి. మనము కొత్త ఆయిల్ మార్చినప్పుడు ఈ హైలో ఉండేలాగా కొత్త ఆయిల్ అనేది వేసుకోవాలి. మనకి ఇక్కడ లో గీత కనిపిస్తుంది చూసారు కదా, ఈ లో కన్నా కిందికి ఉండకూడదు. అంతకన్నా కిందికి వెళ్ళిపోయింది అనుకోండి ఆయిల్, అప్పుడు మనకు మిషన్ అనేది పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. అది మనము ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఇది చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇక్కడ చూడండి, ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ నుంచి మనం మిషన్ రన్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ మిషన్లో అన్ని పార్ట్స్కు ఆయిల్ అనేది సప్లై అవుతూ ఉంటుంది. మనం సపరేట్గా మనం వేరే మిషన్కి ఆయిల్ వేసుకున్నట్టు దీనికి ఒక్కొక్క పార్ట్కు ఆయిల్ వేసుకునే పని ఉండదు. ఇప్పుడైతే మనకు ఈ ఆయిల్ మార్చే పని లేదండి. ఇప్పుడైతే ఆయిల్ మనకు బాగానే ఉంది. ఇప్పుడు మనము ఈ క్లీనింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎక్కువ బట్టలు కుట్టినప్పుడు ఏంటంటే ఈ లోపల సైడు ఈ బాబిన్ దగ్గర కూడా వచ్చేసి మనకంతా దారాలు అనేది ఇరుక్కుపోతూ ఉంటాయి. ఇప్పుడు అదంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, ఇప్పుడు మనకు ఈ లోపల చూసారు కదా, ఇదంతా మనకు మిషన్ ఎక్కువ రన్ అవుతున్నప్పుడు ఇలా మొత్తం ఈ దారం పోగులు అనేది ఇలా వస్తూ ఉంటాయి చూడండి. ఇది మనం క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ క్లీన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి డస్ట్ అనేది ఈ దారం పోగులు అనేటివి మనకు ఆయిల్లో పడుతూ ఉంటాయి. ఆయిల్లో పడకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకుంటూ మనము నెమ్మదిగా ఆయిల్లో ఎటువంటి డస్ట్ పడకుండా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది అనేది ఈ క్లాత్ ఇలా పెట్టేసి ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, మనకు ఎంత డస్ట్ అనేది, మనము మిషన్ అనేది ఎక్కువ వాడుతుంటాం కదా, ఎక్కువ స్టిచ్ చేసినప్పుడు ఇలా డస్ట్ అనేది చాలా వస్తుంటుంది. మనము ఒక 1 వీక్ ఒకసారి అన్నా ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మీరు నీట్గా ఉంచుకున్నారనుకోండి, మీకు మిషన్ కూడా స్మూత్గా రన్ అవుతుంది మిషన్ అనేది.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ బాబిన్ దగ్గర కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దూదిలాగా అంతా ఈ థ్రెడ్స్. మనము ఎక్కువ మిషన్ వాడినప్పుడు ఇగో అంతా ఇలా ఇలా ఉండిపోతుంది చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఇగో ఈ పైన కూడా ఇక్కడ కూడా ఉంది చూడండి, కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇదంతా ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. ఇది ఎందుకంటే లోపల మొత్తం దీంట్లో ఉండిపోతుంది. ఇది ఒకసారి మనము ఈ వీల్ అనేది ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ బాబిన్ అనేది రౌండ్గా తిరుగుతుంది. దీంట్లో ఇంకేమన్నా దారాలు ఉన్నా కానీ మనకు ఈ దూది లాంటిది ఉన్నా కానీ బయటకు వచ్చేస్తుంది. ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది సైడ్ అయితే మనకు మొత్తం క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మిషన్ మనము క్లోజ్ చేసుకుందాము. ఇది క్లోజ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలండి. ఇది చాలా వెయిట్ ఉంటుంది. ఇట్లా నెమ్మదిగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక నీట్గా ఉన్న క్లాత్ తీసుకొని ఈ పైన సైడ్ కూడా ఇదంతా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ వీల్లో కూడా మనకు అంత డస్ట్ లాగా ఫామ్ అవుతుంది. ఈ డస్ట్ అనేది మొత్తం నీట్గా ఇలా తుడుచుకోవాలండి. మనము ఎందుకంటే రోజు దీనిపైన వర్క్ చేస్తాం కాబట్టి ఇది ఎంత స్మూత్గా ఉంటే మనకు వర్క్ అనేది అంత ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఇది ప్రతి 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి ఇలా ఈ మిషన్ మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, థ్రెడ్ కప్స్ కూడా నీట్గా ఇలా తుడుచుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ ఎంత డస్ట్ ఫామ్ అయిపోయిందో. ఎందుకంటే కొద్దిగా మనం బిజీ ఉన్నప్పుడు కూడా మరీ ఇంత డీప్గా క్లీన్ చేయలేమండి. అందుకే మనకు కొద్దిగా టైం దొరికినప్పుడన్నా ఇది మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా చేసుకుంటే మనకు మిషన్ అనేది స్మూత్గా రన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇది క్లీనింగ్ మొత్తం అయిపోయిందండి. ఎప్పటికప్పుడు మనము 10 డేస్కి ఒకసారి, 1 వీక్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే మనకు ఈ మిషన్ అనేది కూడా స్మూత్గా రన్ అవుతుంది. మనకు వర్క్ కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది నాది మిషన్ వచ్చేసి jack FI మిషన్ అండి. నేను ఒక 1.5 ఇయర్ అవుతుంది ఇది తీసుకొని కూడా, కానీ నాకైతే ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు. చాలా స్మూత్గా చాలా ఫాస్ట్గా స్టిచ్ చేయొచ్చండి. దీని మీద వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది, చాలా బాగుంటుంది మిషన్ అనేది. చూసారు కదండి, ఇప్పుడు ఈ మిషన్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.